హలో, రే సన్నీ, మనం ఇంతకుముందు ఉండ కలుసుకున్న ప్లేస్కి రారా. ఆడికేరా.
చెప్పురా. ఆడికా? ఒక 15 నిమిషాలు వస్తున్నా.
రంగయ్య చెప్పు రంగయ్య, ఎక్కడికి? మన స్పాట్ కాడికా? అంటే రంగయ్య ఈరోజు కొంచెం ఫాస్టింగ్ మీటింగ్ ఉంది, నేను రాలేను రంగయ్య. అంటే అర్ధ గంటనా? సరే అర్ధ గంటలో మళ్ళీ అయిపోవాలి, లేదంటే మళ్ళీ బాగుండదు. సరే ఇప్పుడే నీ కాడ 5 నిమిషాలు వచ్చేస్తా మన స్పాట్ కాడికి. సరే ఓకే. ఓకే. రంగయ్య సన్నిగాడు వస్తున్నాడు. వాడు ఇంతకుముందు మనల్ని 2 సార్లు ఇబ్బంది పెట్టిండు, గుర్తుందా?
ఉంది.
ఉందా? వాడు సాయం అడిగితే కావలసి మనకు సాయం చేయకుండా ఎగ్గొట్టిండు, గుర్తుందా లేదా? వానికి ఒక్క 2 తన్నులు తనడానికి ఇదేరా మంచి ఛాన్స్, ఏమంటావు?
గుర్తుంది గుర్తుంది. రానివ్వండి, రాని రాని, వేద్దాంలే వేద్దాంలే.
గ్యారంటీ అయినా? ఖచ్చితంగా మాట మారకూడదు.
ఏ వేద్దాంరా అంటే
సరే ఓకే. అంటే వేద్దామంటే మళ్ళీ చంపేబాకు కొంచెం, అది బెదిరిద్దాం.
ఏ ఊరికే బెదిరిద్దాం.
రెడీయా?
రెడీ.
ఓకే. ఈరా మత్తి దాంట్లో మత్తి మనకి ఏం అర్థం కాకూడదు అసలు మనం కొట్టేది. సాలే వస్తున్నాడు సరే.
ఓకే.
ఓకే. రే ఎంతసేపు రా, ఎన్నిసార్లు రా నీకు ఫోన్ చేసేది?
ఈరోజు కొంచెం లేట్ అయిందిలే.
లేట్ అయ్యేదేందిరా, నాకే మీటింగ్ ఉంటే క్యాన్సిల్ చేసుకుని వస్తే.
కానీ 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 కానీ
కానీరా మనోడు మంచి
ఈరోజు ఏం తెచ్చిండ్రు?
ఈరోజు అదో ఈ కవర్లో ఉండేది చూడు మొత్తం. నీకైనా తినాలనుకుంటే తిను. Chicken pakodi, chicken rice, egg rice మొత్తం ఉండేది దాంట్లో.
ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈరోజు స్పాన్సర్ ఎవరంటే మన రంగయ్య.
ఏంది విశేషం?
ఈ విశేషం ఏంది అంటే ఏం లేదు, నార్మల్గానే పార్టీ ఇస్తున్నాడు, అర్థమైందా? చైర్స్ ఓకే, ఎంజాయ్ చేయండి. అబ్బా ఓ టేస్ట్ ఉంది రా, నుంచి తెచ్చిండ్రా?
ఏమబ్బా మీరే కదా తెచ్చింది.
నేనైతే తేలే, మొన్న తెచ్చింది. ఆడ తెచ్చినవరా?
మనకు మిల్ రోడ్ ఇచ్చిండలేరా బాయ్.
అబ్బా ఒరే నీకు చాలా మంది బంధువులు ఉన్నారు కదరా, మామూలుడి కాదు నువ్వు.
ఓ
ఇంకేందిరా సన్ని విశేషాలు?
ఏం లేదు, కొంచెం పోయి.
పోయిరా వానికి ఎంత కాడితే అంత పోయి. మనమన్న పాపము మొన్న 2 రోజుల క్రితం మా మిలిటరీ తాగినాం. రే తాగండి రే, తాగు తాగు. రే ఒరే వాడు అడిగింటే నువ్వు ఎంతైనా పోయిరా అని సైగ చేస్తున్నా లేరా, ఆడ ఏముంది కానీ. ఏ
కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి నాకు కొంచెం.
ఏమైందిరా, ఏమైంది, ఏమైందిరా రే, ఏమైంది రే?
ఏందో కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి,
చూడురా మనకి ఏమైందో చూడు, ఏమైంది రే చూడరా.
ఏమైందిరా
కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి ఏందో.
ఇప్పుడు? ఇదే మంచి ఛాన్స్ పోట.
నువ్వు మమ్మల్ని 2 సార్లు ఇబ్బంది పెట్టినవరా, నువ్వు దొరికినవరా ఈరోజు.
ఎవరో పోగొట్టిండురా.
కొట్టిండ్రా? ఏయ్ అందుకే నేను ఇంతలా దెబ్బ తగిలింది. సరే కానీ పార్టీ చేసుకో, దెబ్బలు గిబ్బలు అన్నీ పోతాయి.
సరే.
వాడు వస్తున్నాడు, నీకు ఫోన్ చేసిన రంగానికి ఆ దాంతో ఈ గ్లాసులో మత్తు కలిపి పెట్టినా తెలిసిందే ఆల్రెడీ.
సరే ఓకే.
వాడు చాలా సామాన్లు ఎంత ఇబ్బంది పెట్టిందో నీకు బాగా తెలుసు. వాడు వస్తే తుక్కు రేగకూడదు, చెప్పేది అర్థమవుతుందా?
సరే.
రెడీయా? ఏ వాడు వస్తున్నాడు, వాడు వస్తున్నాడు, వస్తున్నాడు.
వస్తున్నాడు.
ఏ రంగయ్య రారా, ఏం కదా?
హాయ్, ఏమరా నన్ను పిలిచకుండా పార్టీ చేసుకుంటున్నారా?
ఏ రా కూర్చో, తొందరగా కూర్చో. ఏ నీ ఎప్పుడు పార్టీ చేసుకుని నువ్వు లేకుండా ఆడ ఉండవురా, ఖచ్చితంగా నువ్వు ఉండాల్సి.
మీరు పోసుకున్నారు కదరా.
ఏ ఇదిగో నీకు పోసి పెట్టినాము, ఇదిగో నీకు పోసి పెట్టి పట్టు, అది గ్లాస్ తీసే పోయి పట్టు.
లేదు లేదు, ఇప్పుడే నీకే పోసి. పట్టు పట్టు.
తాగు, చేర్చి కొట్టరా, కొట్టు తాగు.
ఏంద్రా ఇవ్వకుండా బాటలు మొత్తం నీకేనారా?
తా ఏదో లేరా, నేను ఇచ్చిన కాబట్టి పార్టీ తెచ్చుకుంటున్నా కానీ. ఇంకేందిరా విశేషాలు సన్నీ? ఏం విశేషాలు?
వా ఏంద్రా తల తిరుగుతుంది.
రే ఏందిరా ఏమైంది?
వా ఏంద్రా
ఏమైంది?
తలనొస్తుందా? తల తిరుగుతుందా?
తల తిరుగుతుంది.
మాయా ఎన్నిసార్లు ఇబ్బంది
ఏ వాడిని పిలిచిన వారా వాడిని?
ఎవరిని?
ఉదయ్ గారిని.
పిలిచా, వస్తున్నంట.
వాడు వచ్చినాక
వాడిని కలిపి పెట్టినావా?
పోసిన ఇదో.
అది నువ్వు తీసుకో, దాంట్లో కలుపుకోడు.
ఓకే ఓకే, దీంట్లో కలిపిన.
కలిపినావా? వస్తున్నాడు.
ఏ ఐరా ఐరా, ఏం కథ విశేషాలు?
హాయ్.
ఏం లేదు, కూర్చో.
ఏరా విశేషాలు? ఈరోజు ఎవర్రా పార్టీ? ఈరోజు స్పెషల్?
నేనే
నువ్వా పార్టీ? ఏం స్పెషల్?
ఊరికేనే.
మళ్ళా పోయి చంద్రదే. ఓకే చీర్చుకోట కోట.
ఇంకేరా విశేషాలు?
మొన్న నన్ను కొట్టిండ్రు కదా, ఇలా వాడిని కొట్టిండ్రు.
రే నన్ను కొట్టిండ్రు మొన్న ఇట్టనే తాగినాం కదా, మత్తు వచ్చింది.
ఏమైందిరా?
ఇంకా తర్వాత మీరు ఆడిపోయినారు లేరు.
ఎందుకు ఇట్లా జరుగుతుంది? నీ కూర నీకన్నా జరిగిందా?
ఏమరబ్బా
నాకు ఇగో ఈ దెబ్బ ఇప్పటికి మానలే చూడు.
ఓరే నీకు బా కడతకు తగిలింది కదరా.
ఇదిగరా నాకు ఏదో ఎన్నా చూడు చేయలేని ఇదిగరా నాయన.
ఆయాపట్టిన చేతులకు ఓరే భయంకరంగా కొట్టింది.
ఒరే ఒరే ఒరే
ఏంది ఏందిరా అసలు విషయం?
ఏమరు మొన్న ఇట్ట మందు తాగుతానే ఏం చెప్పు.
బా సర్లే కానీ రా, కొంచెం పోయిరా నాకు కూడా. ఓకే. ఏందిరా ఏదో తల దిమ్మినట్టుందిరా,
యార్రా
తలంతా ఏదో పట్టుకున్నట్టుంది.
ఏదిరా ఏడా?
దేవా, అయ్యా దేవా, నన్ను క్షమించయ్యా. ఈర్ష్య కక్ష కుతంత్రాలు పెట్టుకొని అయ్యా నా సొంత స్నేహితులేనయ్యా ప్రభా కొట్టాను అయ్యా. నైనా ఫాస్టింగ్ మీటింగ్లకు మానుకున్నాను, లోకంలో తిరిగిపోయానయ్యా, వ్యసనాలకు అలవాటు పడిపోయాను అయ్యా. తెలిసి తెలిసి ఎన్నో పాపాలు చేశానయ్యా. దయచేసి నన్ను క్షమించు అయ్యా. నువ్వు నన్ను క్షమించేదాకా నాయనా, నువ్వు నన్ను క్షమించేదాకా నీ చేతులు నీ పాదాలు వదలను తండ్రి. నాయనా ఇదొక్కసారి నన్ను క్షమించు తండ్రి నీ సన్నిధిలో అయ్యా, నన్ను క్షమించయ్యా.
రే ఉదయ్ ఉదయ్, ఏమిరా ఎన్ని రోజులన్నీ అట్నే ఉంటావురా?
రంగయ్య,
ప్రార్థనలు చేసుకుంటా ఉపవాసాలు, పోయి అన్నమన్న తినిపోరా.
రే లేదురా, చాలా తప్పులు చేసినారా నేను దేవునిలో ఉండి కూడా. లేదురా చాలా తప్పులు చేసినారా, అందుకే దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటున్నా.
ఇంక దేవుడు నిన్ను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఇంక పోయి అన్నం తినిపోరా.
రే లేదురా, నీకు నేను సన్నిగా కలిసి నిన్ను కొట్టినారా, తర్వాత నువ్వు నన్ను మధ్యరం కలిసి వాడిని కూడా కొట్టాం కదరా, తెలిసి
సరేరా, ఇటాటి అన్నీ నువ్వు ఇప్పుడు తెలుసుకున్నావు కదా, దేవుళ్ళు అన్నీ తెలుసుకున్నావు.
అందుకోసమే నేను ఉపవాసం చేస్తున్నా.
దేవుడు నిన్ను ఇంకా దీవిస్తాడు. మేమంతా ప్రార్థన కూడా చేస్తాం.
సరేలేరా, నువ్వు పోరా పోరా పో, సరే పోరా నువ్వు.
ఓకే, అన్నం తినరా.
రే ఉదయ్, రే ఉదయ్, ఎన్ని రోజులని ఇట్నే ఉంటావు?
సన్నీ,
ఈ రోజుతో 14 రోజులు అయింది నువ్వు ఉపవాసం ఉండబట్టి.
లేదురా, లేదురా, చాలా తప్పులు చేసినారా, అవన్నీ దేవుని దగ్గర పశ్చాత్తాపడకుంటే నేను ఉపవాసాన్ని వీడను రా.
అమ్మ చాలా బాధపడుతుంది. దేవుడు క్షమించింటాడు మనల్ని. ఏ ఏం కాదు, నువ్వు ఇంకా మానుకో, దేవుడు క్షమించింటాడు.
సరేలేరా, నువ్వు వెళ్ళు లేరా.
సరే మరి, జాగ్రత్త.
సరే వెళ్ళు, సరేరా వెళ్ళు.
రే ఉదయ్,
రంగయ్య సన్నీ చెప్పండి రా.
మేము కూడా నీతో పాటు చాలా తప్పులు చేసినాం రా. నువ్వు దాదాపు 30 రోజుల నుంచి ఉపవాసం ఉంటున్నావు.
ఉపవాసం ఉన్నాం.
అవురా, దేవుడు నాతో మాట్లాడి నన్ను క్షమించిండ్రా.
మీ దేవుడు మమ్మల్ని కూడా క్షమిస్తాడా?
రే, ఎవరినైనా క్షమిస్తారా. మీరు గనక నిజంగా మీరు చేసిన తప్పులు గనక పశ్చాత్తాప పడితే, నువ్వు చేసిన తప్పులు పశ్చాత్తాప పడితే ఖచ్చితంగా క్షమిస్తారా. నన్ను ఇప్పుడు ఎట్లయితే క్షమించిండో ఉపవాసంతో మిమ్మల్ని కూడా ఖచ్చితంగా క్షమిస్తారా.
అయితే మేమేం చేయాలరా?
రే, మీరు కూడా నాతో పాటు.
రే, నీ భక్తిని చూసి మా మనసు కరిగిపోయింది.
రే, ఇన్ని దినాలు ఉపవాసం ఉండి చాలా గ్రేట్ రా నువ్వు.
నువ్వు చేసిన తప్పులు చాలా చిన్నవి, దానికోసం ఇంత పశ్చాత్తాపడ్డావా?
లేదురా, దేవునిలో మంచిగా ఉంటేనే దేవుడు ఆశీర్వదించేది.
రే, మేము కూడా ఈ రోజు నుంచి చేస్తాం రా దేవుని నీ మాదిరి ఉపవాసం ఉంటాం.
రే, చాలా దేవునికి మంచిగా బ్రతకాలరా.
మేము కూడా నీలాగే ఉంటాం, ఉంటాం.
అయితే ఏం చేయాలరా?
రే రాన్రా, రే మోకాళ్ళంగు, రే నువ్వు కూడా మోకాళ్ళంగురా.
సరే సరే.
రే నాతో పాటు చేతులు పెట్టండి రా, ఇట్నే పెట్టండి, చేతులు ఇట్లా పెట్టండి. చెప్పి, అయ్యా దేవా, అయ్యా, తెలిసి తెలియక చేసిన
దేవా, తెలిసి తెలియక
చేసిన ప్రతి పాపాన్ని
ప్రతి పాపాన్ని క్షమించయ్యా.
క్షమించయ్యా.
ఈ రోజు నుంచి నీలో
ఈ రోజు నుంచి
నీలో
అన్నీ తెలుసుకున్నాం కాబట్టి నీకోసం బ్రతుకుతామయ్యా.
అన్ని తెలుసుకున్నాం కాబట్టి
నీకోసం బ్రతుకుతామయ్యా.
మా పాపాలను క్షమించు దేవా.
మా పాపాలను క్షమించు దేవా.
దేవా, మమ్మల్ని కరుణించయ్యా. హాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త షార్ట్ వీడియో తోటి మేము మధ్యలోకి వచ్చాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ వీడియో చివరి దాకా చూశారు కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరికైనా తెలియకుంటే అందరికీ షేర్ చేయండి. Don't forget to
subscribe.
Subscribe.
Subscribe.